హలో ఎవరివన్, నేను మీ జాకీర్ హుస్సేన్. Director anudeep మనందరికీ తెలిసిందే కదా, సో ఏది మాట్లాడినా కాంట్రవర్సీ అయిపోతాడనమాట సోషల్ మీడియాలో. అయితే అనిరుద్ చెప్పులు కూడా వేసుకోడు అన్నట్టు తెలుస్తోంది, అసలు ఎందుకు వేసుకోడు అంటారు? సో ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
Director anudeep ఉన్నారు కదా, సో చెప్పులు కూడా వేసుకోరంట, సో ఏం చెప్తారు ఈ టాపిక్?
యాక్చువల్గా Director anudeep ఎందుకు బాబు నువ్వు చెప్పులు వేసుకోవు అని ఎవరో అడిగితే ఆయన కొంచెం కామెడీ కామెడీగా సమాధానాలు చెప్పినప్పటికీ వాళ్ళ సన్నిహిత వర్గాలు చెప్పినటువంటి మాట ఏంటంటే, క్లింట్ ఓబేర్ అనే ఒక ఆయన ఎర్తింగ్ అనే ఒక పుస్తకాన్ని రాశాడు. భూమికి మనిషికి, భూమి గురించి ఎక్కువ ఎక్కువ విషయాలు అందులో ఉంటాయి, మనిషికి భూమికి గల సంబంధాలు అందులో ఉంటాయి. సో ఈ సింథటిక్ అనేది వచ్చిన తర్వాత what ever material ఏదైనా పర్లేదు, రబ్బరో సింథటిక్కో ఇంకేదో, అంటే ఒక ప్రోడక్ట్ బయటికి వచ్చిన తర్వాత, కాలుకు తొడిగేటువంటి ఒక ప్రోడక్ట్ బయటకు వచ్చిన తర్వాత, మార్కెట్లోకి వచ్చిన తర్వాత మనిషికి భూమికి సంబంధం తెగిపోయింది, ఎక్కువ సంబంధాలు ఉండట్లేదు అని ఆయన చెప్పాడట.
ఓహో
అది విని ఈయన అప్పటి నుంచి చెప్పులు వేసుకోవడం మానేశాడంట. భూమిని అలా తాకుతూ ఉంటే కాళ్ళతో ఆయనకు అదొక ఫీలింగ్ అట.
ఓకే
ఇది చెప్పినటువంటి సారాంశం. అండ్ ఇంకొంతమంది చెప్పాడు ఈయన బాగా సెన్సిటివ్, ఎంత సెన్సిటివ్ అంటే అసలు ఆ సెన్సిటివ్ అనే ఒక డిజార్డర్ కూడా ఈయనకు ఉందేమో, అంత సెన్సిటివ్ అని కూడా చెప్పారు. What ever. ఇప్పుడు ఈ టాపిక్ గురించి మనకి ఎందుకు అంటే, రీసెంట్గా suma adda అనే ఒక షోలో అది షోని మార్చి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి ఇక మీద మీరు చూడండి అనేది ఆ ప్రకటన సారాంశం.
షోక్
సో మార్చాం కాబట్టి ఎవరితోనే కొంచెం ఎంటర్టైనింగ్గా ఉంటే బాగుంటుంది అని రెగ్యులర్గా పిలిచే జబర్దస్త్ గ్యాంగ్ కాకుండా వాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా ఈ మధ్య సినిమాల్లో నటించే ఈ మ్యాడ్ టీంని పిలిచారు. వాళ్ళు కూడా పంచుల మీద పంచులు పంచుల మీద పంచులు వేసి షోని బాగా రక్తి కట్టించారు. ఇందులో anudeep కూడా ఉన్నాడు. సో అలా అనుదీప్ని అందరు పైన చూడకుండా ఇలా కింద చూశారు. ఆయన చక్కగా కొత్త చెప్పులు వేసుకొని వచ్చాడు, నీట్గా బ్రిక్ అండ్ స్టాక్ చెప్పులు వేసుకొని వచ్చాడు.
ఓకే
సరే, చెప్పులు వేసుకున్నావేంటి, ఆ కోరిక తీరిపోయిందా, భూమికి మనిషికి మధ్యలో ఉండే సంబంధం కోరిక తీరిపోయిందా అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. సరే, what ever, మనిషి చెప్పులు వేసుకుంటే వేసుకున్నా ప్రాబ్లమే, ఆయన వేసుకోకపోతే ఎందుకు వేసుకోవట్లేదు అది కూడా ప్రాబ్లమే. కానీ ఇప్పుడు ఆయన చెప్పినటువంటి సందర్భంలో ఆయన ప్రముఖ రైటర్ చెప్పినట్టు నవలలో తను చెప్పినటువంటి అంశాన్ని వాళ్ళు తీశారు.
ఓకే
సరే, ఇప్పుడు ఆ అంశం గురించి మాట్లాడుకుంటే నిజమే చెప్పింది, మనకి వస్తు రూపంలో చాలా వచ్చిన తర్వాత భూమిని మనము దూరం చేసుకుంటున్నాం.
కొన్ని వైబ్రేషన్స్ ఉంటాయి భూమిలో, మీకు తెలుసా?
నిజం. హ్మ్.
మంచి నేలపై అలా కాసేపు కూర్చున్నావు అనుకో సర్, ఆ వైబ్రేషన్స్ వేరు నిజంగా ఎక్స్పీరియన్స్ చేస్తే.
హ్మ్.
అది ఎప్పుడు అంటే మంచిగా చెప్తా విను. ఇప్పుడు చలికాలం పొద్దు పొద్దున వచ్చే ఆ వెచ్చవెచ్చని లేత ఎండ, ఆ లేత ఎండలో అంటే మరీ విచ విచ్చలవిడిగా వచ్చే ఎండలో కూర్చుంటే మాడిపోతావు అనుకో, అది కాదు. మార్నింగ్ ఆ డి విటమిన్ వచ్చే ఎండ అనుకో, సింపుల్గా చెప్పాలంటే ఫ్రెష్ ఎండ, కాసేపు అలా మంచి బేర్ ల్యాండ్ పైన అప్పుడే ఆ తేమతో పచ్చి పచ్చిగా ఉంటుంది, అది తడి కాదు పొడి కాదు, చల్లగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
అప్పుడప్పుడే ఎండ వస్తూ ఉంటుంది. అలా కూర్చుంటే నువ్వు ఆ భూమిని బాగా ఆస్వాదించవచ్చు, చాలా బాగుంటుంది.
అవును.
దాంట్లో మనకు అంటే టైంపాస్, ఫోన్ వచ్చింది కాబట్టి ఇట్టు ఇట్టు ఇట్ట చూసుకొని కూర్చున్నా నీకు ఆ ఫీలింగ్ తెలియదు. ఊరికి సరదాగా కూర్చుంటారు, ఏమీ తోయకపోతే పక్కన ఆకు అలమో తెంపుకుంటూ భూమి మీద ముగ్గులు వేసుకుంటూ బొమ్మలు గీసుకుంటూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది మనం ఆస్వాదిస్తే, తెలిస్తే.
అవును.
అంతేగాని దాని మీద నువ్వు చాప వేసుకొని కూర్చున్నా ఇంకేదో వేసుకూర్చున్నా నీకు ఆ ఫీల్ రాదు. సరదాగా ఈ టైల్సో గచ్చో ఏది కాదు, జస్ట్ నార్మల్ భూమి, సిమెంట్ రోడ్డు కాదు, ప్లా నల్ల తారు రోడ్డు కాదు, ఏది కాదు, నార్మల్ భూమి.
అవును. అవును. ఈ మధ్య నిజంగా అసలు భూమికి నిజంగా ఈ లాజిక్ నిజంగా బాగా సె సెట్ అయ్యేటట్లుంది. ఎందుకంటే భూమి నిజంగా కాలుతోటి టచ్ ఇంట్లో కూడా చెప్పులేసుకొని తిరుగుతున్నారు. సో ఏం చెప్తారు?
నేను ఇంట్లో చెప్పులు వేసుకునే తిరుగుతాలే, పైగా నా చెప్పులు ఎప్పుడు ఇంత హీల్ ఉంటాయిలే, నాకు భూమికి సంబంధమే లేదు చెప్పాలంటే.
ఇంట్లో చెప్పులేసుకొని తిరుగుతారు. హ్మ్.
ఇంత హీల్ వేసుకుంటా నేను, ఇంత హీల్ నీకు తెలుసుగా, చూస్తావుగా రోజు.
యెస్. అవును.
సో క్రాక్స్ ఇంత హీల్ ఎందుకంటే నాకు ఇష్టం హై హీల్స్, నాకు అలవాటు అవే. నాకు ఫ్లాట్ చెప్పులు వేసుకుంటే ఏదో నడుస్తున్నానా లేదా అన్నట్టు ఉంటుంది. చాలా రేర్గా పెడతా నేను కూడా కాలు కింద. బట్ ఇతను చెప్పినటువంటి చూస్తే నాకేవో కొన్ని పాత రోజులు ఏవో గుర్తొచ్చాయి అలా కూర్చున్నప్పుడు క్షణాలు.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు పొలం దగ్గర బోరు పడుద్ది,
హ్మ్.
దా అని పిలుస్తారు. ఆ పూజ చేసేటప్పుడు అక్కడే కూర్చుంటాం కింద, ఆ ఫీల్ డిఫరెంట్గా ఉంటుంది.
యెస్.
నెక్స్ట్ అప్పుడు మనకి చాపా దీనిలో ఏం తీసుకెళ్ళాం, పల్చటి టవల్ ఏదో కప్పేసి కూర్చోమంటారు.
హ్మ్.
ఆ టవల్ మనకి పర్లేదు ఉన్నా కూడా ఆ ఫీల్ బాగా తెలుస్తుంది. కొన్ని గుళ్ళల్లోకి వెళ్తాం, అంతెందుకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే సమ్మక్క సారలమ్మ లాంటి జాతరలకు వెళ్తారు, కుంభమేళ లాంటి వాటికి వెళ్తారు.
యెస్. అవును. హ్మ్.
నీకు అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండవు, నేల మీదే కూర్చోవాలి కొన్ని సందర్భాల్లో.
హ్మ్.
బాగుంటుంది ఆ ఫీల్. అంటే ఆధ్యాత్మికత ఉన్న చోటే కాదు, భూమి భూమే ఎక్కడున్నా సరే.
యెస్.
కొన్ని వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తారు, అక్కడ రాయి మీద కూర్చున్నా కొంచెం దూరం వచ్చి ఇసుక మీద కాసేపు కూర్చుంటాం, అదొక ఫీల్. సందర్భాలు అంటే మనం ఎక్కడికో వెళ్తే తప్ప అలా కూర్చోమనుకో, కొన్నిసార్లు అలా కూర్చుంటాం. కొన్నిసార్లు ఏంటి మన కారు టైర్ పంచర్ అయినప్పుడు అప్పుడు కూడా ఆ పక్కకో ఈ పక్కకో ఆపి అలా కూర్చుంటాం అది అయ్యే వరకు. అలా అదొక ఫీల్ బాగుంటుంది, భూమితో నిజంగా బాగుంటుంది. సో ఆయన చెప్పిన సార్ ఎందుకో ఈ సందర్భంలో ఈయన వల్ల మనం ఈ టాపిక్ మాట్లాడుకుంటున్నాం కానీ ఆ ఫీల్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది.
ఓకే.
సో అది అందరికీ గుర్తు చేసినందుకు అనుదీప్కి thanks చెప్పాలి. ఇప్పుడు ఆయన ఎందుకు చెప్పులు వేసుకున్నాడు అనేది చర్చ కాదు. గతంలో ఆయన వేసుకోడు అన్నప్పుడు ఒక రంగస్థల నటుడిని అడిగాడు. ఆయన ఎవరు, ఆయన పేరేంటో మర్చిపోయాను. ఎప్పటి నుంచి పదవ తరగతి నుంచి రంగస్థల నటుడు అంటే పదేళ్ళ వయసు ఉన్నప్పటి నుంచి. మీరు ఎందుకు స్టేజ్ ఎక్కేటప్పుడు చెప్పులు ఇప్పి వెళ్తారు అంటే నేను దైవంగా భావిస్తాను అని. గుడికి వెళ్ళేటప్పుడు చెప్పులు ఇప్పి వెళ్తాం. గుడికి వెళ్ళేటప్పుడు కూడా చెప్పులు ఇప్పి వెళ్తే అస్తమా నువ్వు గచ్చు మీదే కూర్చోవు, కొంచెం ఆ పక్కో ఈ పక్క ఎక్కడన్నా కొంచెం నీకు ఏకాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ గచ్చు మీద అంటావు అందరూ గుంపులు గుంపులు కూర్చుంటారు. ఇంకోటి చెప్తా, పెద్దమ్మ టెంపుల్కి వెళ్తాం మనం, అక్కడ కూడా అక్కడ నేల మీద కూర్చుంటే బాగుంటుంది, నేల బాగుంటుంది ఎప్పుడు కూడా.
Okay
అట్లా అన్ని నేలల మీద కూర్చోలేములే కానీ కొన్ని చోట్ల కొంతవరకు బాగుంటాయి, ఆ వైబ్రేషన్ కూడా నిజంగా బాగుంటుంది.
okay okay sir, thank you.